అందరికీ మట్టల ఆదివారపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రీస్తు ప్రభు వారు యెరూషలేములో గర్భవాసి నుండి ఆయన యెరూషలేము వీధులన్నీ కూడా తిరిగినట్లుగా మనకు వ్రాయబడింది. దేవుని లేఖనం చదువుకుందాం. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనం.
32వ రోజుకు నేను మీకు స్వాగతం తెలియజేస్తున్నాను.
జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనం చదువుతున్నాను. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. జెకర్యా గారు క్రీస్తు ప్రభు వారికి ముందుగానే ప్రవచనం చెప్పారు. సీయోను నివాసులారా బహుగా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లసించండి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. నీ రాజు అంటే యెరూషలేము నివాసులకు సీయోను నివాసులకు ఈయన రాజు అని చెప్పి జెకర్యా భక్తుడు ప్రవచనం చెప్తున్నారు. ఈయన ఎలాంటి రాజు అంటే ఈయన నీతిగల రాజు, అనగా నీతికి సమాధానమునకు ఆయనే కర్త, నీతికి రాజు. రెండవదిగా రక్షణ గలవాడుగా వస్తున్నారు ఆయన. ఆయన ఎందుకు వస్తున్నారు అంటే ఈ లోకంలోనికి అందరినీ రక్షించడానికి, ఆయన ప్రాణం పెట్టి ప్రతి ఒక్కరిని కూడా రక్షించడానికి, ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యాన్ని ప్రసాదించడానికి ఈ లోకానికి వస్తున్నారు అని చెప్పి జెకర్యా గారు ప్రవచించారు. అంతేకాకుండా దీనుడుగా వస్తున్నారు, అనగా దీనత్వం కలిగి గాడిదపై వస్తున్నారు అంటే దీనత్వము కలిగే వస్తున్నారు. ఆయన రాజుగా రావాలి అంటే ఆయన గుర్రంపై రావాలి, కానీ ఆయన రాజే కానీ ఆయన తగ్గించుకొని దీనత్వం కలిగి గాడిద మీద ఆయన ఆసీనులై వస్తున్నారు. ఈ గాడిదపై రావడం అంటే ఆయన శాంతికి సమాధానంకు గుర్తుగా, శాంతిని లోకానికి చూపించడానికి సమాధానంకు కర్తగా వస్తున్నట్లుగా ఈ గాడిద మనకు సూచిస్తూ ఉంది. అంతేకాకుండా తగ్గింపు స్వభావాన్ని మనకు చూపిస్తూ ఉంది గాడిద. ఆయన ఎంతో గొప్ప దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, పూజార్హుడు, దేవతలందరిలో కంటే ఆయన ఎంతో ఉన్నతమైనటువంటి దేవుడు. మరి ఈ లోకంలో అందరికంటే కూడా పూజనీయుడు అయినప్పటికీ కూడా ఆయన ఎంతగానో తగ్గించుకొని ఆయన గాడిదను ఎక్కి దీనుడుగా వస్తున్నారు అని చెప్పి మరి జెకర్యా గారు ఆయన పుట్టక ముందే ప్రవచనం చెప్పారు.
అయితే ఈ మాటను మనము మత్తయి సువార్త 21వ అధ్యాయంలో మరి చదువుకుంటున్నాం. మత్తయి సువార్త 21వ అధ్యాయంలో ఆ తర్వాత యెరూషలేమునకు సమీపించి ఒలేవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుట ఉన్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు దానితో ఉన్న యొక్క గాడిద పిల్లయు నీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనాను మీతో ఏమైనాను అని ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. ఇక్కడ మనం చూసినట్లయితే బేత్పగే బేతనియ అన్నటువంటి ఊరికి వచ్చారు ప్రభు. ఈ బేతనియ గ్రామం అనేక సార్లు ప్రభు వస్తున్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటున్నాం. ఈ బేతనియ గ్రామంలో ఎక్కువసార్లు ఆయన నివాసం చేస్తున్నట్లు, అనేక సార్లు బేతనియకు వస్తున్నట్లు మనం చదువుకుంటున్నాం. అదే రీతిగా ఆ బేతనియకు వచ్చారు ప్రభు. వచ్చినప్పుడు ఆయన శిష్యుల్లో ఉన్నటువంటి మరి ఇద్దరిని చూచి అని చెప్పి ఇక్కడ వ్రాయబడింది. అయితే ఆ ఇద్దరు యాకోబు, యోహాను అని అనుకుంటున్నాను నేను. అయితే వీరిద్దరూ కూడా ప్రభువుతో కూడా ఎప్పుడు ఉంటూ ఉండేవారు. అయితే వీరిద్దరిని కూడా పిలిచి ప్రభు అంటున్నారు, మీ ఎదుట ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళండి, అక్కడ కట్టబడి ఉన్నటువంటి గాడిద పిల్ల మీకు కనిపిస్తుంది, దాన్ని విప్పి తోలుకొని రండి. ఎవరైనా మిమ్మల్ని ఏమైనా అడిగినట్లయితే ఇవి ప్రభువునకు కావలసి ఉన్నాయి అని చెప్పండి అని చెప్పినప్పుడు శిష్యులకి ఏమీ కూడా మాట్లాడలేదు. కానీ ప్రభు చెప్పినట్లుగానే వారు వెళ్ళారు. మరి ప్రభువా, మరి ఏమైనా అంటారేమో, మేము వెళ్ళము, మాకు తెలియదు అని చెప్పి వారు ఏమీ కూడా ప్రభు నాకు ఎదురు మాట్లాడలేదు. ఆయన శిష్యులు ఎప్పుడూ కూడా ప్రభు ఏం చెప్తే అదే రీతిగా చేసినట్లుగా బైబిల్ తెలియజేస్తుంది. అయితే ఈ రీతిగా వారు వెళ్ళారు. వెళ్ళినప్పుడట అక్కడ కట్టబోయినటువంటి గాడిద, గాడిద పిల్ల కూడా ఉన్నాయి. వాటిని విప్పుతున్నారు. విప్పుతున్నప్పుడు వారి యజమాని అడిగాడు, అవి ఎందుకు విప్పుతున్నారు అని చెప్పినప్పుడు ఆయన వారేమని చెప్పారంటే, ఇవి ప్రభు నాకు కావాల్సి ఉన్నాయి కాబట్టి మమ్మల్ని తీసుకొని రమ్మన్నారు అని చెప్పినప్పుడు ఆ యజమాని అట వాటిని విప్పి వీరితోటి పంపించినట్లుగా దేవుని యొక్క గ్రంథంలో మనం చూస్తున్నాం. అంటే ప్రభు పట్ల యజమానికి కూడా భక్తి కలిగి ఉన్నారు. ప్రభు అంటే ఆయనకు కూడా తెలుసు అన్నట్లుగానే ఇక్కడ మనకు అర్థమవుతుంది. అయితే వీరిద్దరూ కూడా వెళ్ళి ఆ రెండింటిని తీసుకొచ్చినప్పుడట మరి దానిపై బట్టలు పరిచారట. బట్టలు వేసినప్పుడట ప్రభు వచ్చి ఆ గార్ధబం మీద కూర్చున్నారు. ఎప్పుడైతే ప్రభు అక్కడ కూర్చున్నారో వెంటనే ఆ గాడిదకు ఏమొచ్చింది చెప్పండి? ఘనత వచ్చింది. మరి గాడిద అంటే మరి సమాజంలో ఏమాత్రము కూడా ఎన్నికలేనిది. గాడిద అంటే ఎవరికి కూడా ఇష్టం లేనటువంటిది.
గాడిదను చూసినప్పుడు ఎవరు కూడా ఇష్టపడరు. ఎవరైనా సరే ఒక నీచమైన పనికి ఇంచుమించు ఒక మరి అనేక మంది బరువులు వేస్తూ ఉంటారు. మరి ఎక్కువగా చాకల వారు మాసిపోయిన బట్టలని కట్టి వాటి మీద వేస్తూ ఉంటారు. ఎంత బరువు వేసినా కూడా మారు మాట్లాడకుండా గాడిద ప్రయాణిస్తూనే ఉంటుంది. అది చిన్నదే కానీ దానికంటే మించినటువంటి బరువులు దానిపై వేస్తున్నప్పుడు మౌనంగా అది ప్రయాణిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఇలాంటి గాడిదను ప్రభుట ఎంచుకున్నారు. ఈ లోకంలో మరి గుర్రములున్నాయి, ఏనుగులున్నాయి, రథములున్నాయి. ఇవేమీ కూడా ఆయన రాజు అని చెప్పి వ్రాయబడింది. అయితే ఇవేమీ కూడా ఆయన ఎన్నుకోలేదు. కానీ అందరి చేత తృణీకరింపబడినటువంటి గాడిదను ప్రభు ఎన్నుకున్నారు. అంతేకాకుండా అది కట్టబడి ఉన్నటువంటి గాడిద అని చెప్పి వ్రాయబడింది. దానిని ఎప్పుడూ కూడా విప్పినట్లుగా లేదు. అది ఎప్పుడు కూడా ఒక కర్రకు కట్టబడి ఆ ఇంటిలో అలాగా మరి దాస్యం చేస్తూ ఉంది. ఇలాంటి గాడిద యొక్క కట్లట ప్రభు విప్పారు. మరి లోకంలో అనేక మంది అనేకమైన కట్ల చేత కట్టబడుతూ ఉన్నారు. మరి కులం అనే కట్లు, మతం అనే కట్లు, ఆచారంలో ఉన్నటువంటి కట్లు, అనేకమైన కట్టుబాట్లు, ప్రతి విషయంలో కూడా ఎన్నో కట్టుబాట్లు అనేక మంది జీవితాల్లో ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా మరి ప్రభుపట మరి విప్పివేయడానికే, అవన్నీ కూడా తీసివేయడానికే ప్రభు లోకానికి వచ్చారు. ఆ గాడిద కొన్నటువంటి కట్లు విప్పారు. దాన్ని స్వేచ్ఛగా పోనివ్వడానికి ఇష్టపడ్డారు. అయితే దాని కొరకు యజమానుడు కూడా ఇష్టపడి దానికి అనుమతి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అయితే గాడిద మీద ఎప్పుడైతే ప్రభు కూర్చున్నారో గాడిదకి ఏమొచ్చిందంటే ఘనత వచ్చింది. అయితే ఎవరు కూడా గాడిదను చూడడం లేదు, కానీ గాడిద మీద ఉన్నటువంటి ప్రభువును మాత్రమే చూస్తున్నారు. ఎవరు కనిపిస్తున్నారు అంటే ప్రభువే కనిపిస్తున్నారు. కాబట్టి ఆ క్రింద మోసేది ఏమిటి అనేది ఎవరు చూడటం లేదు, కానీ ప్రభువునే చూస్తూ ప్రభువును మోసేటువంటి గాడిద క్రింద నడవకూడదు అని చెప్పట అనేక మంది అట బట్టలు తెచ్చి దారి పొడుగునా పరిచారట. వారి బట్టలన్నీ అయిపోయిన తర్వాత చెట్ల కొమ్మలు నరికి దారిలో వేస్తారట. ఈ గాడిదని ఎంత మాత్రమూ కూడా క్రింద నడవనివ్వడం లేదు. ఈ గాడిదకు ఎంత గౌరవం వచ్చిందో కదా. ఎందుకు వచ్చింది అంటే ప్రభు దానిపై కూర్చున్న కారణాన్ని బట్టే ఈ గాడిదకు ఇంత ఘనత వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి నిజంగా గాడిద చాలా అద్భుతంగా మరి ప్రభువును మోసుకుంటూ వెళ్ళిపోయింది. మరి యెరూషలేమంతా కూడా తిరుగుతూ ఉంది గాడిద, మరి ప్రభువును మోస్తూ ఉంది. మరి ఎన్ని కిలోమీటర్లు నడిచింది అనేది వ్రాయబడలేదు, కానీ యెరూషలేం వీధులన్నీ కూడా నట ఈ యొక్క గాడిద తిరుగుతూనే ఉంది. అంతేకాకుండా ఆ ముందు వచ్చున్న వారు, వెనుక వెళ్ళుచున్నటువంటి వారు అందరూ కూడా ఏమంటున్నారట, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చు వాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. నిజంగా ఏమంటున్నారంటే దావీదు కుమారునికి జయము, జయ నినాదాలు చేస్తూ ఉన్నారు. మరి ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని చెప్పి ప్రకటిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి యెరూషలేం పట్టణం అంతా కూడా మరి కోలాహలముతో నిండిపోయింది. యెరూషలేం పట్టణం అంతా కూడా జయ నినాదాలతో నిండిపోయింది. ఈయన ఎవరో అనంట యెరూషలేం వాస్తవ్యులందరూ కూడా యెరూషలేం పట్టణం అంతా కూడా నట కలవరపడింది అని ఇక్కడ వ్రాయబడింది. నిజముగా మనం ఆలోచన చేసినట్లయితే అది ఎంతో ఘనమైనటువంటి కార్యము. ఈరోజు యెరూషలేంలో ప్రభు మరి ఊరేగింపబడుతున్నప్పుడు యెరూషలేం పట్టణం అంతా కూడా చాలా అద్భుతంగా మరి కోలాహలంతో నిండిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అనేక మంది ఆయన వెంబడించారు, అనేక మంది ఆయన కూడా వెళ్ళారు. ఆయనకు జయము జయము అని చెప్పి చిన్నలు పెద్దలు మరి చంటి బిడ్డలు అందరూ కూడా ప్రభువుతో వెళ్ళి ఏం చేస్తారంటే ఆయనకు జయము జయమని చాటిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి మనము కరుణమయుడి పిక్చర్లో మనం చూసినట్లయితే ఎంతో చక్కగా ఆ యొక్క చక్కని పాట అక్కడ వ్రాస్తూ ఉంటారు. మరి ప్రభువును ఊరేగిస్తూ వారు పాడుతున్నటువంటి పాట. మరి వీరందరూ కూడా నట మరి ఖర్జూరపు మట్టలతో మరి ప్రభువునట ఘనపరిచినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నిజముగా వారు వెళ్తూ వాళ్ళు చెప్పేటువంటి మాట ఏంటంటే, ఆ ప్రభు శిలువపై ఆ గాడిదపై కూర్చున్నప్పుడు ఆయన యొక్క కనులను ప్రత్యేకంగా మరి తీస్తారు. అక్కడ ఏంటంటే, కరుణారసమయ నీ నయనాలు, సమత మమతల సందేశాలు, కరుణారసమయ నీ నయనాలు, సమత మమతల సందేశాలు, కంచర వాహన నీ పయనాలు, హోసన్నా ఏసన్నా హోసన్నా ఏసన్నా, కంచర వాహన నీ పయనాలు, పరచితిమివిగో మా హృదయాలు, పరచితిమివిగో మా హృదయాలు, దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, హోసన్నా యేసన్నా హోసన్నా యేసన్నా, దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిజముగా ఆ పరచితమివిగో మా హృదయాలు అన్నప్పుడు వారి చేతిలో ఉన్నటువంటి మట్టలన్నిటినీ కూడా చక్కగా వారు కిందికి వంచారు. నిజంగా అది చాలా అద్భుతమైనటువంటి ఘట్టం. నిజంగా చూసినప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది, చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎంతో అద్భుతంగా వారు ఏం చేస్తారంటే ఆ మట్టలన్నిటినీ కూడా ఇదిగో ప్రభు మా హృదయాలను నీ కాళ్ళ కింద పెడుతున్నాం అన్నట్లుగా ఆ ప్రభు కాళ్ళ దగ్గర వారందరూ కూడా ఒకేసారి ఆ యొక్క ఖర్జూరపు మట్టలను ఆయన కాళ్ళ దగ్గరికి పెట్టారు. ఇది చాలా అద్భుతమైనటువంటి సీన్గా నా హృదయంలో ఇప్పటికీ ముద్రించబడింది ప్రియులారా. నిజముగా ఆయన చేసేటువంటి ఆ గొప్ప కార్యము, ఆయన కరుణ, ఆ యొక్క కళ్ళలో ఆయన కరుణట ఎంతో చక్కగా కనిపిస్తూ ఉంది. ఆయన దయ ఎంతో చక్కగా కనిపించింది ఆ యొక్క పిక్చర్లో. నిజముగా మనం జ్ఞాపకం చేసుకుందాం, దేవుడు ఎంతో గొప్ప దేవుడు. ఆయన చేసేటువంటి కార్యాలు ఎంతో అద్భుతమైనటువంటి కార్యాలుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు అంటే కేవలము ఆయన మన కొరకు మాత్రమే ఆయన ఈ లోకానికి వచ్చారు. మన కొరకు మాత్రమే ప్రభు ఏం చేశారంటే గాడిద మీద ఆయన ఆసీనులై ఉన్నారు. నిజముగా ఆయన యొక్క జన్మ చాలా అద్భుతమైనటువంటి జన్మ. మరి యెరూషలేము పట్టణం అంతా కూడా కోలాహలంతో నిండిపోయింది. ఈ యొక్క గాడిద, గాడిద పిల్ల అని చెప్పి మనం ఇక్కడ చదువుకుంటున్నాం. నిజముగా మరి గాడిద వచ్చింది, గాడిద పిల్ల కూడా ఎందుకు అని మనం ఆలోచన చేసినట్లయితే, మరి గాడిద పిల్ల అంటే గాడిద మనకు సూచనగా ఉంది. ఈ గాడిద పిల్ల మన బిడ్డలకు సూచనగా ఉంది. ఒక గాడిద వస్తే సరిపోతుంది కదా, మరి ప్రభువు గాడిదను, మరి ఆ గాడిద పిల్లను కూడా తీసుకుని రండి అన్నారు. అంటే మరి పిల్ల ప్రభువును మోయడం లేదు, కానీ తల్లే మోస్తుంది. అయితే ఈ యొక్క పిల్లను కూడా ప్రభు ఎందుకైతే తీసుకుని రమ్మన్నారు అంటే, మరి మనతో పాటు మన బిడ్డలను కూడా దేవుని మందిరానికి తీసుకుని రావాలి. మరి మనమేమైతే చేస్తున్నామో మన బిడ్డలు కూడా అది చేసేవారుగా ఉండాలి. తల్లిని వెంబడించేటువంటి బిడ్డలుగా ఉండాలని మరి ప్రభువు దానికి సాదృశ్యంగా ఈ యొక్క గాడిద పిల్లను కూడా తీసుకొని రమ్మన్నారు అని నేను తలస్తూ ఉన్నాను. ఎందుకంటే మరి గాడిద విధేయత చూపించింది ప్రభువుని ఎక్కించుకుని తనపైన. అయితే తల్లిని చూసినటువంటి ఈ బిడ్డ కూడా రేపు తను కూడా అదే విషయాన్ని నేర్చుకోవాలి అనే విషయం కొరకు మరి దేవుని సన్నిధికి వస్తున్నటువంటి మనము దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు మనము కూడా మన బిడ్డలను తీసుకుని వస్తే వారు కూడా దేవుని వాక్యాన్ని నేర్చుకుంటారు, వారు కూడా దేవుని యొక్క భక్తి నేర్చుకుంటారు. తల్లితో పాటు బిడ్డలు కూడా ఏం చేస్తారు చెప్పండి, దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి ఇష్టపడతారు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే మన బిడ్డలను కూడా దేవుని సన్నిధికి తీసుకొని రావాలి. మరి అంతేకాకుండా మరి యోహాను సువార్త 19వ అధ్యాయము 40 వచనంలో మనం ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. వీరు చాలా ఎక్కువగా మరి ఏం చేస్తున్నారంటే ప్రభుని ఏం చేస్తున్నారంటే వీరు కొనియాడుతూ ఉన్నారు కదా. దీన్ని బట్టి వారు ఏమంటున్నారంటే ప్రభు మీద అసహ్యపడుతూ బోధకుడా వీళ్ళు ఎంత గొడవ చేస్తున్నారో చూడు అని చెప్పి వారిని అన్నప్పుడు లూకా సువార్త 19వ అధ్యాయము 40వ వచనం ఇక్కడ మనం చూస్తున్నట్లయితే, ఆ పరిసయ్యులు బోధకుడా నీ శిష్యులను గద్దింపమని ఆయనతో చెప్పగా ఆయన వారిని చూచి, వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నాను నేను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ వ్రాయబడినటువంటి అద్భుతమైన మాట. మరి ఈ పిల్లలు పెద్దవారు అందరూ కూడా ఏమంటున్నారంటే, ఆ దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడును గాక అనేటువంటి మాటలు వింటున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి శాస్త్రులకు పరిసయ్యులకు మరి ప్రభు అంటే ఇష్టం లేక, ఇతనెవరో తెలియదు కానీ ఇతడంటే వీరికి ఇంత గౌరవం ఏంటి, మనకు లేనటువంటి ఘనత, ఎన్నో సంవత్సరాలుగా మనం ఇక్కడ ఉన్నాము కానీ మనకు లేనటువంటి ఘనత, ఊరేగింపు ఇతనికి ఎందుకని చెప్పి వారు ఈర్ష్య చేత మరి బాధ కూడా వీళ్ళు ఎంత అల్లరి చేస్తున్నారో చూడు అని చెప్పినప్పుడట ప్రభు అంటున్నారు, అయితే వీరు మౌనంగా ఉన్నట్లయితే రాళ్ళు కేకలు వేస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రాళ్ళు కూడా కేకలు వేస్తాయంట. అంటే రాళ్లలో కూడా ఏముంది? జీవము ఉంది అని చెప్పి దీన్ని బట్టి మనం గ్రహించాలి. కాబట్టి మరి రాళ్ళు అరుస్తాయి వీరు అరవకపోతే అని చెప్పి మరి దేవుని యొక్క లేఖనంలో మనం చూస్తున్నాం. అలాగే రేపు తీర్పు రోజు కూడా నట మరి రాళ్ళు కేకలు వేస్తాయి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అయితే ప్రభు ఇక్కడ మత్తయి సువార్తలు అయితే అంటున్నారు, మరి చంటి పిల్లల యొక్క బాలుర యొక్క స్తుతుల మూలమున నువ్వు ఒక దుర్గాన్ని స్థాపించావు అనే మాట మీరు చదువుకోలేదా, వారు స్తుతులు చేస్తున్నారు అని చెప్పి మత్తయి సువార్తలో మాట్లాడారు. ఇక్కడైతే ఇదిగో వారు మౌనంగా ఉన్నట్లయితే రాళ్ళు కూడా అరుస్తాయి అని చెప్పి ప్రభు చెప్పారు. నిజముగా అద్భుతమైనటువంటి మాట, రాళ్లలో కూడా జీవం ఉంది అని చెప్పి ప్రభు చెప్పినటువంటి మాటను బట్టి మనం గ్రహిస్తున్నాం. మరి కాబట్టి మరి జీవము లేదు అనుకున్న రాళ్ళకే జీవం ఇచ్చి దేవుడా స్తుతులు చెల్లిస్తూ ఉంటే, జీవము కలిగినటువంటి మనము ఎంతగా ప్రభువును స్తుతిస్తున్నాం, ఎంతగా ప్రభువును ఘనపరుస్తున్నాం, ఆయన ఎంతగా ఆరాధిస్తున్నాం అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మట్టలాది వారం ఇది చాలా అద్భుతమైనటువంటి రోజు. కాబట్టి యెరూషలేమంతా కూడా కోలాహలముతో, ఆ పట్టణమంతా కూడా గొప్ప ఆందోళనతో, గొప్ప ఆనందంతో నిండిపోయింది. ఈయన ఎవరు అని చెప్పి అనేకులట ఆశ్చర్యపడ్డారు ప్రభువును చూచి. అయితే అక్కడ అంటున్నారు ఈయన మరి నజరేయుడైనటువంటి యేసు అని చెప్పి అక్కడ చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అయితే గాడిద ప్రభువును మోసింది. నిజముగా మరి నాకు ఒక స్టోరీ గుర్తుకొస్తుంది. ఏమిటంటే, మరి ఒకనొక ఊర్లోనట ఒక బలవంతుడు ఉన్నాడంట. ఆ బలవంతుడు మరి నాకంటే బలవంతుడు ఎవరు కూడా లేరు, ఒకవేళ నాకంటే బలవంతుడు ఎవరైనా నాకు కనిపిస్తే నేను అతనికి దాసుడిని అయిపోతాను అనేటువంటి ఒక ఆలోచనతో ఉండేవాడంట. అతను చాలా బలవంతుడంట. అనేకమైన గ్రామాలు తిరుగుతూ ఉన్నాడు. మరి ఎక్కడ కూడా తనకంటే బలవంతులైన వారు కనిపించడం లేదు. కనిపిస్తే బాగుండును కదా, అంటే నాకంటే ఇంకా బలవంతుడు ఇంకెవరు లేరా, నేనే బలవంతుడిని అయితే అనుకుని ఇంకా కొంచెం అతనికి అతిశయము ఎక్కువైపోయింది. మరి ఇలాగో వెళ్తూ ఉంటేనట కొందరు మరి అనేక ఒక వెళ్తూ వెళ్తూ ఉన్న దారిలో ఒక కాలువ కనిపించింది, ఒక పెద్ద కాలువ. అందరూ కూడా ఆ కాలువ దాటి అవతలకు వెళ్తున్నారు, వేరే మార్గము ఇక లేదనమాట. లేనప్పుడు అందరూ వెళ్ళిపోతున్నారు. అలాగే తిన కూడా కాలువ దిగి అవతలకు వెళ్దామని మరి కాలువ దగ్గరికి వెళ్ళేసరికట అక్కడ ఒక 5 సంవత్సరాల అబ్బాయి ఉన్నాడంట కాలువ గట్టున. మరి ఆ అబ్బాయి అంటున్నాడంట, నన్ను అవతలకు దాటించవా, మా అమ్మోళ్ళు వెళ్ళిపోయారు నన్ను విడిచిపెట్టి అని చెప్తే, సరే బాబు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారా, అయితే నా మెళ్ళ మీద కూర్చో అని చెప్పి మెళ్ళ మీద ఎక్కించుకున్నాడంట ఆ పిల్లవాడిని. ఎక్కించుకున్న తర్వాత ఈయన ఈ బలవంతుడు కాలువలోకి దిగి వెళ్ళిపోతున్నాడు. మరి మధ్యలోకి వెళ్ళేసరికట ఈ యొక్క భుజాల మీద ఉన్నటువంటి ఈ అబ్బాయి అంట చాలా బరువు అయిపోయాడంట. అదేంటి ఇంత బరువు అయిపోతున్నాడు, ఇక్కడ చిన్నవాడు కదా, ఇంత బరువు అవుతున్నాడు ఏంటి అని చెప్పి, నువ్వెవరవో చెప్పు నాకు, నేను చాలా బలవంతుణ్ణి, అయితే మరి నువ్వేమో నాకంటే బలవంతుడిలా ఉన్నావు, నువ్వెవరవో నాకు చెప్పవా, అయితే నువ్వెవరవో నాకు చెప్తే నీకు నేను దాసుడిని అయిపోతాను, అందుకే నేను ఈ ప్రపంచం అంతా తిరుగుతున్నాను అని చెప్పి చెప్పాడంట. చెప్పేసరికి అప్పుడు ఆ బాలుడు చెప్పాడంట, నేనే మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును, నేనే నీ కొరకై ప్రాణం ఇచ్చాను, నేనే నీకు మోక్షానికి తీసుకుని వెళ్తాను, నేను నీకంటే బలవంతుణ్ణి అని చెప్పాడంట ఆ అబ్బాయి. అలా చెప్పి తన భుజాల మీద నుండి మరి అదృశ్యం అయిపోయాడంట. అదృశ్యం అయిపోయినప్పుడు నిజంగా ఈ బలవంతుడికి చాలా ఆనందం కలిగిందట. నిజంగా నా ఆశ తీరింది, నా కోరిక తీరింది, నాకంటే బలవంతుడు ఈయన నాకు కనిపించాడు, ఇక నాకు పర్వాలేదు అని చెప్పి వెంటనే నది దాటి వెళ్ళిన తర్వాత ఆ తర్వాత వారంలోనట మందిరానికి వెళ్ళాడట. మందిరానికి వెళ్ళి ఆ పాస్టర్ గారికి చెప్పాడంట, ఇలాగ ఇలా జరిగిందండి అని చెప్పి అన్నప్పుడు నిజంగా ఆయన చాలా సంతోషపడ్డారట. ఆ పాస్టర్ గారు చాలా సంతోషపడి, నువ్వు చాలా ధన్యుడవు బాబు, ప్రభువును మోస్తావు కాబట్టి నీ పేరు క్రిస్టాఫర్ అని పెడుతున్నాను అన్నారట.
అయితే చాలా సంతోషంగా అనిపించింది అంటానికి. అయితే మొట్టమొదటిగా ఆయనకు పెట్టారంట క్రిస్టాఫర్ అనే పేరు. క్రిస్టాఫర్ అంటే దేవునిని మోసినవాడు అని అర్థం. అయితే నిజంగా ఈరోజు మనము కూడా మరి గాడిదను కూడా క్రిస్టాఫర్ అనొచ్చా? గాడిద ప్రభువును మోస్తుంది. నిజంగా అది చాలా చిన్నది, మరి ప్రభువును మోసేటంత శక్తి దానికి లేదు. కానీ యెరూషలేమంతా కూడా మరి గాడిదను మరి ప్రభువుని ఎక్కించుకొని ఎంతో ఆనందంతో మోసుకుని వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. మరి ప్రభువును మోయడము అంటే ఆయన సువార్తను మోసుకొని వెళ్ళడమే. ప్రభువును మనం మోయడం కాదు, కానీ మరి ఆయన సువార్తను మన భుజముపై వేసుకొని మన యొక్క నాలుక ద్వారా ఆయన స్తుతిస్తూ ఆయన సువార్త భారము మన అందరి భుజస్కంధాలపై ఉంది. కాబట్టి స్త్రీలేమి, పురుషులేమి, చిన్నలేమి, పెద్దలేమి ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలంటే ఆయన సువార్తను, సిలువ వార్తను లోకమునకు చాటించాలి. ఆయన సువార్తను అందరికీ ప్రకటించాలి. ఇదే ప్రభును మోసుకొని పోవుట, ఇదే ప్రభును ఎత్తుకొనుట అని మరి నేను గ్రహిస్తూ ఈ మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క మట్టలాదివారము గాడిద ప్రభుని ఏ రీతిగా అయితే మోస్తుందో మరి నిజంగా మనము కూడా ఏం చేయాలంటే మరి ప్రభుని ఏం చేయాలంటే మోసుకొని వెళ్ళిపోవాలి. ప్రభు యొక్క సువార్తను మరి మనం అందరము కూడా ఆయన సిలువ వార్త లోకానికి చాటించవలసిన వారమై ఉన్నాము. ఆయన రక్షణ గలవాడుగా ఈ లోకానికి వచ్చారు, అనేకులను రక్షించడానికి వచ్చారు. అయితే మనం రక్షింపబడ్డాము కనుక రక్షింపబడకుండా నశించిపోయేటువంటి ఆత్మలను మనం రక్షించడానికి ప్రభువు రక్షణ గలవాడుగా వచ్చారు కనుక ఆయన రక్షణ వార్తను మోసుకొని పోవాలి అని చెప్పి దేవుని యొక్క గ్రంథం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. రక్షణ గలవాడుగా అక్షయుండగు యేసుడు, రక్షణ గలవాడుగా అక్షయుండగు యేసుడు, ఇచ్చతోడ యెరూషలేం వచ్చుచుండే, ఇచ్చతోడ యెరూషలేం వచ్చుచుండే, ఇదిగో నీ రాజు వచ్చుచుండే, సీయోను కుమారి సంతోషించు, యెరూషలేం కుమారి ఉల్లాసించు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు మనకెంతో ఆనందకరమైనటువంటి రోజు. ఐరిష్లేములో ఎంత ఆనందం జరిగిందో, ఎంత కోలాహలము మన నిజముగా యెరూషలేము వీధుల గుండా కనిపించిందో. నిజముగా మనము అప్పుడు లేము, కానీ ఇప్పుడు మనం ఏం చేయాలంటే అక్కడ ఉన్నట్లుగా ఫీల్ అయినప్పుడే మనకు సంపూర్ణమైనటువంటి దీవెన ప్రభు మనకు ఇవ్వబోతున్నారు. మరి అప్పుడు పుట్టుంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి నాకు. కానీ నిజముగా అప్పుడు అనేకులు ప్రభువును దేవుడని గుర్తించలేకపోయారు. ఇది చాలా విచారమైన విషయం. గుర్తించిన వారైతే ఎంతో మనస్ఫూర్తిగా ప్రభువును ఆరాధించారు. కాబట్టి అప్పుడు మరి మనం లేము, కానీ వారు చూచి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని ప్రభు తోమాతో చెప్పినట్లుగా మనము చూడలేదు, కానీ నిజంగా దాన్ని జ్ఞాపకం చేసుకుని దాన్ని మనం అనుభవిస్తూ దాన్ని మనము ఆరాధిస్తూ మరి ప్రభుని ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉన్నాము. కనుక ఆ గాడిద ఎలా అయితే ప్రభువును మోసుకుని వెళ్ళిపోయిందో, మనం ఇంకనూ ఈ భూమిపై జీవించినంత కాలము కూడా ఏం చేయాలంటే ప్రభు యొక్క రక్షణ సువార్తను మోసుకొని వెళ్ళిపోవాలి. ఇది ఈ మట్టలాదివారం ద్వారా ప్రభు మనకి ఇచ్చేటువంటి సందేశమై ఉంటుంది అని నేను భావిస్తున్నాను. కాబట్టి మరి గాడిద ప్రభువును మోస్తుంది. గాడిద లాంటి తగ్గింపు, గాడిద లాంటి దీనత్వము, మరి గాడిద కొన్నటువంటి విధేయత, మరి ఏమి చెప్పినా ఎంత బరువు పెట్టినా నేను మోయను అనేది అని చెప్పేటువంటి లక్షణం గాడిదకు లేదు. కనుక వారు ఏం పెట్టినా సరే తినేసి, వారు ఎంత పని చెప్పినా సరే చేసేటువంటి లక్షణం గాడిదలో ఉంది. అలాగే మనము కూడా ప్రభువు కొరకు తగ్గింపు జీవితము కలిగి, విధేయత కలిగి, దీనత్వము కలిగి, ప్రభువు ధరించుకున్నటువంటి దీన వస్త్రము మనము కూడా ధరించుకొని మరి కడవరి కాలంలో అంత్య దినములలో ప్రభు రాక సమీపముగా ఉన్నటువంటి ఈ యొక్క దినాలలో మనమందరము కూడా రక్షణ సువార్తను అనేకులకు మోసుకొని వెళుతూ అనేకులను ప్రభువు దగ్గరకు ఆకర్షించే కృప ప్రభు మనందరికీ ప్రసాదించును గాక. అట్టి కృపతో ప్రభు మనల్ని నడిపించును గాక. God bless you all.
నేను చెప్పలేకపోయాం కానమ్మా.